RRR Khammam మరియు వైజాగ్ పరిసర ప్రాంత ప్రజలకు గుడ్ న్యూస్. మీరు ఖమ్మం నుండి వైజాగ్ వెళ్ళాలనుకున్నా, వైజాగ్ నుంచి ఖమ్మం వెళ్ళాలనుకున్నా ప్రతిరోజు ఖమ్మంలో 8 గంటలకి బస్సు ఉంటుంది. అదేవిధంగా వైజాగ్లో 9 గంటలకి బస్సు ఉంటుంది. అభి బస్, రెడీ బస్ ఇందులో బుక్ చేసుకోవచ్చు మీరు ఈ బస్సుని. ఏసీ స్లీపర్ బస్సులు. పండుకోవడానికి ఒకవైపు 2 సీట్లు, ఒకవైపు సింగిల్ సీటు, పైన కింద అదే విధంగా ఉంటాయి. ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త మరియు వైజాగ్ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఏంటిదంటే RRR bus travel Khammam నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బస్సు డైలీ నైటు 9 గంటలకి ఖమ్మం నుండి వైజాగ్ బయలుదేరుతుంది. అదేవిధంగా వైజాగ్లో కానీ నైట్ 9 గంటలకి బస్సు బయలుదేరి మళ్ళీ ఖమ్మానికి తెల్లారుజామున 5 గంటలకు వస్తుంది. ఒక బస్సు అటు, ఒక బస్సు ఇటు ఆపోజిట్లో ఉంటాయి. ఎవరన్నా ఖమ్మం నుంచి వైజాగ్ వెళ్ళినా, వైజాగ్ నుంచి ఖమ్మం రావాలన్నా ఏసీ కోచ్ బండి ఇది. దీన్ని బుక్ చేసుకోవచ్చు ఎవరైనా. స్లీపర్ పండుకోవడానికి కనుక అనుకూలంగా ఉంటుంది ఇది. ఒక సైడు ఇద్దరు, ఒక సైడు ఒకరు, అట్లా పైన కింద 2 సీట్లు ఉంటాయి. పండుకోవడానికి బాగుంటుంది.